శ్రీమద్భగవద్గీత మన జీవితంలోని అన్ని సమస్యలకు సమాధానం చూపే అమూల్యమైన గ్రంథం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన సందేశంతో మీ ముందుకు వచ్చాము. ఈ సందేశంలో శ్రీమద్భగవద్గీతలోని 10 అతి ముఖ్యమైన ఉపదేశాల గురించి మాట్లాడబోతున్నాం. ఈ ఉపదేశాలను హృదయపూర్వకంగా విని అర్థం చేసుకుంటే మీ జీవితంలో చిన్న చిన్న సమస్యల నుంచి పెద్ద పెద్ద కష్టాల వరకు అన్నింటినీ విజయవంతంగా పరిష్కరించి సుఖం, శాంతి, సమృద్ధి, విజయం తప్పక సాధించగలరు.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురుజీ శివరామరాజు గారు. వివాహ సమస్యలు, ప్రేమ విఫలం, కోర్టు కేసులు, సంతాన ఆలస్యం, శత్రుదోషాలు, అనారోగ్యం, వ్యసనాల నివారణ తదితర సమస్యలకు 100% పరిష్కారం అందజేస్తారు. వెంటనే కాల్ చేయండి 8519906851.
నమస్తే స్నేహితులారా, మీ హృదయంలో జ్ఞాన దీపాన్ని వెలిగించే ఈ అవకాశంలో మీతో కలిసి పయనించడం నాకు ఆనందంగా ఉంది. ఈ 10 ఉపదేశాలను మనం 10వ ఉపదేశం నుంచి మొదలుపెట్టి మొదటి ఉపదేశంతో ముగస్తాం. ఈ ఉపదేశాలను చివరి వరకు శ్రద్ధగా వినమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ ఉపదేశాలను ప్రతిరోజూ రాత్రి నిద్రపోయే ముందు, ఉదయం లేచిన తర్వాత శ్రద్ధగా వింటే మీ ఆలోచనల్లో, మీ జీవితంలో సానుకూల మార్పులు తప్పక వస్తాయి. ఈ సందేశాన్ని మొదలుపెట్టే ముందు మీ హృదయంలోని భక్తితో జై శ్రీరాధే కృష్ణ అని కామెంట్లో రాయండి. ఇక రండి, శ్రీమద్భగవద్గీత యొక్క 10వ ఉపదేశంతో మొదలుపెడదాం. జీవితంలో ఏదైనా సాధించాలంటే కర్మ అనివార్యం. కష్టపడకుండా, సంఘర్షించకుండా మన లక్ష్యాలను సాధించలేము. జీవితంలో కష్టాలతో పోరాడి మన భాగ్యాన్ని మనమే తీర్చిదిద్దుకోవాలి. భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హి అకర్మణః శరీరయాత్రాపి చతేన ప్రసిద్ధేదకర్మణ. అంటే, ఓ అర్జునా, నీవు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. కర్మ చేయకుండా ఉండడం కంటే కర్మ చేయడం శ్రేష్టం. కర్మను త్యజించడం వల్ల నీ శరీరయాత్ర కూడా సాధ్యం కాదు. ఈ ఉపదేశాన్ని ఒక చిన్న కథ ద్వారా అర్థం చేసుకుందాం. ఒక గురువు తన శిష్యులకు సీతాకోకచిలుక గురించి చెబుతున్నాడు. ఆయన ఒక సీతాకోకచిలుక గుడ్డుగుండును శిష్యుల ముందు ఉంచి, దీన్ని శ్రద్ధగా చూడండి. కాసేపట్లో ఈ గుండు నుంచి సీతాకోకచిలుక బయటకు రావడానికి ప్రయత్నిస్తుంది. కాని దానికి సాయం చేయడానికి ఎవరు ముందుకు రాకూడదు అని హెచ్చరించాడు. ఇలా చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. శిష్యులు ఎదురుచూస్తున్నారు. కాసేపటికి సీతాకోకచిలుక గుండునుంచి బయటకు రావడానికి కష్టపడుతూ ఉంది. ఒక శిష్యుడికి దానిపై జాలి కలిగింది. గురువు చెప్పిన సలహాను పట్టించుకోకుండా ఆ సీతాకోకచిలుకకు సాయం చేయాలని నిర్ణయించాడు. అతడు గుండును బద్దలు చేశాడు. దాంతో సీతాకోకచిలుక ఎటువంటి కష్టం లేకుండా బయటకు వచ్చింది. కాని కొద్దిసేపటికే ఆ సీతాకోకచిలుక చనిపోయింది.
గురువు తిరిగి వచ్చినప్పుడు జరిగిన విషయం తెలుసుకుని శిష్యులకు ఇలా వివరించాడు. గుండునుంచి బయటకు రావడానికి సీతాకోకచిలుక చేసే సంఘర్షమే దాని రెక్కలకు బలాన్ని, శక్తిని ఇస్తుంది. ఇది ప్రకృతి నియమం. ఆ శిష్యుడు సీతాకోకచిలుకకు సాయం చేసి దాని సంఘర్షాన్ని ఆపేశాడు. దాంతో దాని రెక్కలు బలహీనంగా మారి అది చనిపోయింది. స్నేహితులారా, మన జీవితంలో కూడా ఇదే నియమం వర్తిస్తుంది. జీవితంలో విలువైన ఏదీ కష్టం లేకుండా రాదు. కడుపు నింపుకోవడానికి కూడా ప్రతి ప్రాణి తన కర్తవ్యాన్ని నిర్వర్తించాల్సిందే. ఈ సంసారంలో ఒక్క ప్రాణి కూడా కర్మ లేకుండా బతకలేదు. శ్రీమద్భగవద్గీత యొక్క 9వ ఉపదేశమేమిటంటే, మనం ఎల్లప్పుడూ మన మనస్సును, ఆలోచనలను అదుపులో ఉంచుకోవాలి. జీవితంలో విజయం సాధించాలంటే సానుకూల, సృజనాత్మక ఆలోచనలను అలవర్చుకుని ఆశావాదంతో ఉండాలి. నిరాశావాద ఆలోచనల నుంచి దూరంగా ఉండాలి. భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనా జితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. అంటే మనస్సును జయించిన వారికి మనస్సు మిత్రంగా ఉంటుంది. కాని మనస్సును అదుపు చేయలేని వారికి అది శత్రువులా పనిచేస్తుంది. దీన్ని ఒక కథ ద్వారా అర్థం చేసుకుందాం. ఒక గ్రామం దగ్గర ఒక పెద్ద గుహ ఉండేది. ఆ గుహలో ఒక భయంకర రాక్షసుడు నివసించేవాడు. ఆ రాక్షసుడి భయంతో గ్రామస్తులంతా భయపడేవారు. ఒకరోజు 17 ఏళ్ల ఒక గొర్రెల కాపరి బాలుడు తన సోదరులను కలవడానికి ఆ గ్రామానికి వచ్చాడు. రాక్షసుడి గురించి తెలిసిన అతడు తన సోదరులను ఇలా అడిగాడు: మీరు ఈ రాక్షసుడితో ఎందుకు పోరాడరు? అతని సోదరులు భయంతో, నీవు ఆ రాక్షసుడిని చూశావా? అది ఎంత పెద్దదో! దాన్ని ఎవరూ చంపలేరు అన్నారు. అప్పుడు ఆ బాలుడు ఇలా సమాధానమిచ్చాడు: అది పెద్దగా ఉండడం వల్ల దాన్ని చంపలేమని కాదు. నిజానికి అది అంత పెద్దగా ఉంది కాబట్టి దానిపై వేసే ఏ గురి కూడా తప్పదు. ఆ తర్వాత జరిగిన దాన్ని అందరూ చూశారు. ఆ 17 ఏళ్ల బాలుడు తన గుండుసెట్టుతో ఆ భారీ రాక్షసుడిని చంపేశాడు. స్నేహితులారా, రాక్షసుడు ఒకటే. కాని ఆ బాలుడి ఆలోచన, దాన్ని చూసే దృక్కోణం వేరు. అందుకే మనపై ఏ కష్టం వచ్చినా, కఠిన పరిస్థితుల్లో చిక్కుకున్నా మన మనస్సును అదుపు చేసుకుని సానుకూలంగా ఆలోచిస్తే విజయం సాధించగలం. లేకపోతే నిరాశావాద ఆలోచనల ప్రభావంలో పడి ఓడిపోతాం. ఇక శ్రీమద్భగవద్గీత యొక్క 8వ ఉపదేశమేమిటంటే, ఈ సంసారంలో ఏ ప్రాణి కూడా తన కర్మల ఫలితం నుంచి తప్పించుకోలేదు. మనం చేసిన ప్రతి కర్మకు ఫలితం తప్పక భోగించాలి. మంచి కర్మలు చేస్తే కష్ట సమయంలో అవి మనలను రక్షిస్తాయి. చెడు కర్మలు, పాపాలు చేస్తే దాని శిక్ష తప్పక అనుభవించాలి. ఎంత దాచినా, ఎంత తెలివిగా చేసినా పరమాత్మ దృష్టి మన ప్రతి కర్మపై ఉంటుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: న కర్మణాం అనారంభాన్ నైష్కర్మ్యం పురుషోస్నుతే నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. అంటే కర్మలను త్యజించడం వల్ల కర్మఫలం నుంచి విముక్తి లభించదు. శారీరక సన్యాసం తీసుకున్నంత మాత్రాన జ్ఞానసిద్ధి లభించదు. దీన్ని ఒక కథ ద్వారా అర్థం చేసుకుందాం. ఒక గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారు ఆ గ్రామంలో ధనం సంపాదించలేక నగరానికి వెళ్లి కొన్ని సంవత్సరాలు కష్టపడి చాలా ధనం సంపాదించారు. తర్వాత ఇక ఇంటికి తిరిగి వెళదాం అని నిర్ణయించారు. ఆ రోజుల్లో రవాణా సౌకర్యాలు లేక వారు ఎడ్లబండిపై ప్రయాణం చేశారు. ప్రయాణంలో రాత్రి అయింది. వారు ఒక చోట విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించారు. ఒక స్నేహితుడు, నేను ఇక్కడ ధనాన్ని కాపాడతాను, నీవు బజారుకు వెళ్లి ఆహారం తీసుకొచ్చు అన్నాడు. బజారుకు వెళ్లిన స్నేహితుడి మనస్సులో పాపం చొరబడింది. ఇంత ధనం సంపాదించాం, ఇతన్ని చంపేస్తే ఈ ధనం అంతా నాదే అవుతుంది, లేకపోతే సగం ఇతనికి ఇవ్వాలి అని ఆలోచించాడు. ఈ చెడు ఆలోచనతో అతడు తన స్నేహితుడి ఆహారంలో విషం కలిపాడు. ఆ విషపు ఆహారం తిన్న స్నేహితుడు అక్కడే చనిపోయాడు. ఆ వ్యక్తి మొత్తం ధనంతో ఇంటికి తిరిగి వచ్చాడు. కొంతకాలం తర్వాత అతనికి ఒక కొడుకు జన్మించాడు. కాని ఆ బిడ్డ ఎప్పుడూ అనారోగ్యంతో ఉండేవాడు. అతడు సంపాదించిన ధనమంతా ఆ బిడ్డ చికిత్సకే ఖర్చయింది. బిడ్డ పెరిగే కొద్దీ ధనం కరిగిపోతూ ఉంది. ఒకరోజు అతడు తన కొడుకును అడిగాడు, నీవు ఎందుకు ఎప్పుడూ అనారోగ్యంగా ఉంటావు? నీ చికిత్సకు నా జీవిత సంపాదన అంతా ఖర్చు చేశాను, కాని నీవు బాగుపడటం లేదు. అప్పుడు ఆ బిడ్డ ఇలా అన్నాడు, ఎవరి కొడుకు, ఎవరి తండ్రి? నేను నీవు విషమిచ్చి చంపిన నీ స్నేహితుడిని. నా లెక్క తీర్చడానికే నీ కొడుకుగా జన్మించాను. ఇప్పుడు మన లెక్క సమానమైంది. నా జీవితం ఇక్కడితో ముగసింది. స్నేహితులారా, ఈ ఉపదేశం మనకు ఇలా నేర్పుతుంది. ఎవరైనా తమను తాము ఎంత తెలివైనవారిగా భావించినా చెడు కర్మ చేస్తే దాని ఫలితాన్ని తప్పక అనుభవించాలి. ఎవరూ తమ కర్మల ఫలితం నుంచి తప్పించుకోలేరు. శ్రీమద్భగవద్గీత యొక్క ఏడవ ఉపదేశమేమిటంటే, ఈ సంసారంలో ప్రతి ప్రాణి సుఖం, శాంతిని కోరుకుంటుంది. కాని మన జీవితంలో దుఃఖాలకు అతిపెద్ద కారణం మన ఇష్టాలే. ఒక ఇష్టం తీరగానే మరొక ఇష్టం పుడుతుంది. ఇష్టాలకు అంతముండదు. అందుకే మన ఇష్టాలను అదుపులో ఉంచుకోవాలి. భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, విహాయ కామాన్ యహ సర్వాన్ పుమాంశ్చరతి నిన్హస్పృహ నిర్మమో నిరహంకారః స శాంతిమధిగచ్చతి. అంటే భౌతిక ఇష్టాలను, కోరికలను త్యజించి మమకారం, అహంకారం లేకుండా కర్తవ్యాన్ని నిర్వర్తించే వ్యక్తి మాత్రమే శాంతిని పొందుతాడు. దీన్ని ఒక చిన్న కథ ద్వారా అర్థం చేసుకుందాం. ఒక గ్రామంలో ఒక సాధువు ఉండేవాడు.
ఆయన ఎప్పుడూ భగవాన్ భజన, కీర్తన, జపంలో గడిపేవాడు. ఆయన ఎంతో ఆనందంగా ఉండేవాడు. ఒకరోజు ఆయన అడవిలోని తన కుటీరానికి వెళ్తుండగా బజారు దారిలో ఒక దుకాణం కనిపించింది. అక్కడ బుట్టలలో ఖర్జూరాలు ఉన్నాయి. వాటిని చూసి సాధువుకు ఖర్జూరాలు తినాలనిపించింది. కాని ఆయన దగ్గర డబ్బులేదు. మనసును అదుపు చేసుకుని కుటీరానికి వెళ్ళిపోయాడు. కాని ఖర్జూరాలు తినాలనే ఆలోచన మనసునుంచి పోలేదు. రాత్రంతా ఆలోచనతో నిద్రపోలేదు. మరుసటిరోజు ఉదయం కూడా అదే ఆలోచన. ఖర్జూరాలు తినాలంటే డబ్బు కావాలి అని ఆలోచించి ఆయన భగవాన్ భజనను వదిలి ఎండిన కట్టెలు సేకరించడం మొదలుపెట్టాడు. చాలా కట్టెలు సేకరించి వాటిని బజారుకు తీసుకెళ్లాడు. కట్టెల బరువు ఎక్కువగా ఉండడంతో కొంత దూరం నడిచిన తర్వాత భుజంలో నొప్పి మొదలైంది. ఆపై ఆగుతూ నడుస్తూ బజారుకు చేరుకుని కట్టెలను అమ్మి ఖర్జూరాలు కొన్నాడు. కుటీరానికి తిరిగి వెళ్తూ ఆయన మనసులో ఆలోచన వచ్చింది. ఈరోజు ఖర్జూరాల కోసం భగవాన్ భజనను వదిలాను. రేపు మరో ఇష్టం వస్తే? ఒకరోజు కొత్త బట్టలు, మరోరోజు ఏదో ఒకటి. నేను సాధువును కదా, ఇష్టాల బానిసగా ఎలా మారగలను? ఈ ఆలోచనతో ఆయన ఖర్జూరాలను ఒక పేదవాడికి ఇచ్చేశాడు. ఇలా ఇష్టాల బానిస కాకుండా తప్పించుకున్నాడు. స్నేహితులారా, అందుకే జీవితంలో సంతృప్తికి ప్రాముఖ్యం ఇవ్వాలి. ఇష్టాలను పూర్తిగా త్యజించలేకపోయినా వాటిని పరిమితం చేసుకోవాలి. ఉన్నదానితో సంతృప్తి చెందితే వ్యర్థంగా బాధపడటం తగ్గుతుంది. శ్రీమద్భగవద్గీత యొక్క ఆరవ ఉపదేశమేమిటంటే, ఏదైనా పట్ల మోహముండటం మన దుఃఖాలకు కారణం. మన జీవితంలోని అన్ని దుఃఖాలు, చింతలు, బాధలు మన మోహం నుంచే పుడతాయి. ఇది నాది, ఇది నా సొంతం అనే భావన నుంచే దుఃఖాలు మొదలవుతాయి. దీన్ని ఒక చిన్న కథ ద్వారా అర్థం చేసుకుందాం. ఒక వ్యక్తి జీవితమంతా కష్టపడి ఒక భారీ మహల్ను నిర్మించాడు. ఆ మహల్ను చూడడానికి దూరదూరం నుంచి జనం వచ్చేవారు. చాలామంది సంపన్నులు దాన్ని కొనాలని ప్రయత్నించేవారు. దాంతో ఆ మహల్ అతని అహంకారంగా మారింది. అతనికి ఆ మహల్పై గొప్ప మోహం ఏర్పడింది. ఒకరోజు అతడు బజారుకు వెళ్ళినప్పుడు మహల్లో అగ్నిప్రమాదం జరిగింది. తిరిగి వచ్చిన అతడు తన మహల్ మంటల్లో కాలిపోతుంటే చూసి గుండెలు పగలేలా బాధపడ్డాడు. నా జీవిత సంపాదన అంతా బూడిదైంది. ఈ మహల్ లేకపోతే నేను బతకను అని అనుకుని మంటల్లో దూకబోయాడు. అప్పుడు ఒక వ్యక్తి అతన్ని ఆపి, నీ మహల్ను నీ కొడుకు ఇప్పటికే వేరొకరికి అమ్మేశాడు అని చెప్పాడు. ఈ మాట వినగానే అతని బాధ అంతా ఆవిరైంది. ఇది నా మహల్ కాదు అని తెలిసిన తర్వాత అతడు ఇతరుల్లా నిలబడి మంటలను చూడసాగాడు. అంతలో అతని కొడుకు వచ్చి, తండ్రీ, మహల్ సౌదా ఇంకా పూర్తి కాలేదు అని చెప్పాడు. ఈ మాట వినగానే అతడు మళ్లీ గుండెలు బాదుకుంటూ ఏడవసాగాడు.
స్నేహితులారా, మహలదే, వ్యక్తి అతడే. కాని ఇది నాది అనే భావన ఉన్నప్పుడు దుఃఖం, సుఖం రెండు వస్తాయి. ఇది నాది కాదు అని తెలిసినప్పుడు దుఃఖాలు, చింతలు అన్నీ అంతమవుతాయి. అందుకే జీవితంలో శాంతి కావాలంటే మోహాన్ని త్యజించాలి. శ్రీమద్భగవద్గీత యొక్క ఐదవ ఉపదేశమేమిటంటే, ఈ ప్రపంచంలో జరిగే ప్రతిదానికి ఒక కారణముంటుంది. అది మంచైనా చెడైనా అది మన మంచికోసమే జరుగుతుంది. దీన్ని ఒక కథ ద్వారా అర్థం చేసుకుందాం. ఒక గ్రామంలో ఒక పేద స్త్రీ ఉండేది. ఆమెకు ఒక బిడ్డ జన్మించాడు. ఆ బిడ్డ ఆరోగ్యంగా ఉండేవాడు. కాని ఒక ప్రమాదంలో ఆ బిడ్డకు ఒక వేలు తెగపోయింది. ఆమె గుండెలు పగలేలా బాధపడింది. నా బిడ్డకు ఇలా ఎందుకు జరిగింది? భగవంతుడికి నాతో ఏం శత్రుత్వం అని ఎప్పుడూ దేవుడిని నిందించేది. కాలం గడిచింది. ఒకరోజు ఆ గ్రామంలో ఒక మాయావి రాక్షసుడు సాధువు వేషంలో వచ్చాడు. తన శక్తిని పెంచుకోవడానికి బిడ్డల బలి ఇవ్వాలనుకున్నాడు. ఈ బిడ్డను తీసుకెళ్లాడు. కాని బలి ఇచ్చే సమయంలో అతనికి తన గురువు చెప్పిన షరతు గుర్తొచ్చింది. బలి ఇచ్చే బిడ్డ శరీరంలో అన్ని అవయవాలు సరిగ్గా ఉండాలి. ఈ బిడ్డకు వేలు తెగపోవడం వల్ల రాక్షసుడు అతన్ని బతికించి వదిలేశాడు. ఆ రోజు ఆ తల్లికి అర్థమైంది, నా బిడ్డ వేలు తెగకపోతే ఈరోజు అతను బతికి ఉండేవాడు కాదు. ఆమె భగవంతుడికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పింది. స్నేహితులారా, జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు నాకు మాత్రమే ఇలా ఎందుకు జరుగుతోంది అని అనిపిస్తుంది. కాని కాలం గడిచే కొద్దీ జరిగింది మంచికే అని అర్థమవుతుంది. శ్రీమద్భగవద్గీత యొక్క నాలుగవ ఉపదేశమేమిటంటే, కోపం వివేకాన్ని నాశనం చేస్తుంది. ఎప్పుడూ కోపం వచ్చే వ్యక్తి జీవితంలో సుఖం, శాంతి దొరకవు. కోపం వల్ల స్నేహితులు దూరమవుతారు. ఆ వ్యక్తి మనసులోనూ బాధ, నొప్పి మిగులుతాయి. అతడు తనకు తాను హాని చేసుకోవడమే కాక తన బంధువుల మనసులను కూడా గాయపరుస్తాడు. దీన్ని ఒక చిన్న కథ ద్వారా అర్థం చేసుకుందాం. ఒక రాజు తన కొడుకు ప్రవర్తనతో చాలా బాధపడేవాడు. ఆ కొడుకుకు అన్ని విషయాల్లో కోపం వచ్చేది. కోపం వచ్చినప్పుడు ఎదుట ఎవరున్నారనేది చూడకుండా ఏది పడితే అది మాట్లాడేవాడు. రాజు ఎన్ని ప్రయత్నాలు చేసినా అతనిపై ఎటువంటి ప్రభావం పడలేదు. ఒకరోజు రాజు అతన్ని గురుదేవుని వద్దకు తీసుకెళ్లాడు. గురుదేవు రాజు మాటలన్నీ విని, చింతించకండి, కొన్ని రోజుల్లో ఈ కోపం పూర్తిగా తగ్గపోతుంది అన్నారు. మరుసటి రోజు గురుదేవు ఆ శిష్యుడిని ఒక కుటీరానికి తీసుకెళ్లి, నీకు కోపం వచ్చినప్పుడు ఈ కుటీరంలోకి వచ్చి ఒక మేకు తీసుకుని గోడలో గుండు అన్నారు. శిష్యుడు, ఇందుకు ఏం జరుగుతుంది అని అడిగాడు. గురుదేవు, అది నీకు త్వరలోనే తెలుస్తుంది అన్నారు. శిష్యుడు అలాగే చేశాడు. కోపం వచ్చినప్పుడు కుటీరానికి వెళ్లి ఒక మేకు గోడలో గుండేవాడు.
మొదటిరోజు 10 కంటే ఎక్కువ మేకులు గుండాడు. కాని ఆ మేకులు గుండడానికి కుటీరానికి దూరం నడవాల్సి రావడంతో ఇంత కష్టపడి మేకులు గుండడం కంటే కోపాన్ని అదుపు చేసుకోవడం తేలిక అని ఆలోచించాడు. మరుసటి రోజు 8 మేకులు, ఆ తర్వాత 6, 4, 3, 2 ఇలా ఒకరోజు వచ్చింది. అతనికి కోపం ఏమాత్రం రాలేదు. ఒక్క మేకు కూడా గుండలేదు. ఆనందంతో గురుదేవు వద్దకు వెళ్ళి, ఈ రోజు నాకు కోపం రాలేదు, ఒక్క మేకు కూడా గుండలేదు అని చెప్పాడు. గురుదేవు అతన్ని అభినందించి కుటీరంలోని గోడ వద్దకు తీసుకెళ్లి, ఇప్పుడు నీ విద్య పూర్తి కాలేదు. నీకు కోపం రాని రోజు ఈ గోడలోని ఒక మేకును తీసేయి అన్నారు. శిష్యుడు అలాగే చేశాడు. కాని మేకులు చాలా ఉండడంతో వాటిని తీయడానికి ఒక నెలకంటే ఎక్కువ సమయం పట్టింది. చివరికి ఒకరోజు అన్ని మేకులు తీసేశాడు. ఆనందంగా గురుదేవు వద్దకు వెళ్ళి, గోడలో ఒక్క మేకు కూడా లేదు అని చెప్పాడు. గురుదేవు రాజును, రాణిని పిలిపించి అందరితో కలిసి కుటీరంలోని గోడ వద్ద నిలబడ్డారు. గోడలో ఒక్క మేకు కూడా లేదు. గురుదేవు శిష్యుడిని అడిగారు, ఈ గోడలో నీకు ఏం కనిపిస్తోంది? శిష్యుడు, ఏమీ లేదు గురుదేవా, నేను అన్ని మేకులు తీసేశాను అన్నాడు. గురుదేవు, శ్రద్ధగా చూడు, ఏదైనా కనిపిస్తుందేమో అన్నారు. శిష్యుడు మళ్లీ చూసి, మేకులు గుండిన నిశానీలు గోడపై ఉన్నాయి అన్నాడు. గురుదేవు ఇలా అన్నారు, నీవు మేకులు గుండి తీసేశావు. కాని ఆ నిశానీలు గోడపైనే ఉన్నాయి. అలాగే నీవు కోపంతో మాట్లాడినప్పుడు నీ తల్లిదండ్రుల గుండెల్లో గాయమవుతుంది. ఎన్ని క్షమాపణలు చెప్పినా ఆ నిశానీలు మాయమవవు. ఈ మాటలు విని శిష్యుడికి తన తప్పు తెలిసి ఏడుస్తూ తల్లిదండ్రులను కోగలించుకుని, ఇకనుంచి కోపం చేయను అన్నాడు. స్నేహితులారా, కోపాన్ని అదుపు చేయలేని వ్యక్తి జీవితంలో ఏదీ సాధించలేడు. కోపం వల్ల స్నేహితులు దూరమవుతారు, శాంతి దొరకదు. శాంతి కావాలంటే కోపాన్ని వదిలేయాలి. శ్రీమద్భగవద్గీత యొక్క మూడవ ఉపదేశమేమిటంటే, జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. పరివర్తనమే ప్రకృతి నియమం. జీవితంలో దుఃఖం, కష్టం వచ్చినప్పుడు ధైర్యం వదలకూడదు. కొంచెం ఓర్పు, సహనముంచితే ఆ కష్టాలను సులభంగా దాటగలం. దీన్ని ఒక కథ ద్వారా అర్థం చేసుకుందాం. ఒక ధనవంతుడు తన గురువు వద్దకు వెళ్ళి, గురుజీ, నా వ్యాపారం బాగా నడుస్తోంది. కాని బురదలో బండి ఎప్పుడు చిక్కుకుంటుందో తెలీదు. కష్టం వస్తే నేను దాన్ని ఎలా ఎదుర్కోవాలి? ఏదైనా మంత్రం ఇవ్వండి అన్నాడు. గురువు ఒక తాయెత్తును ఇచ్చి, ఇందులో శక్తివంతమైన మంత్రం రాసి ఉంది. నీ జీవితంలో ఎంతో కష్టమైన సమయం వచ్చినప్పుడు ఈ తాయెత్తును తెరిచి ఆ మంత్రం చదువు. అది నీలో శక్తిని నింపుతుంది అన్నారు. ఒకరోజు ఆ ధనవంతుడి వ్యాపారం పెద్ద దెబ్బతింది. అతను నగరం వదిలి వెళ్లాల్సి వచ్చింది. ఆ సమయంలో అతడు చాలా బాధపడ్డాడు.
అప్పుడు గురువు ఇచ్చిన తాయెత్తు గుర్తొచ్చింది. ఇంతకంటే చెడు సమయమేముంటుంది అని అనుకుని తాయెత్తును తెరిచి చదివాడు. అందులో ఇలా రాసి ఉంది: చింతించకు, ఈ సమయం కూడా గడిచిపోతుంది. ఈ మంత్రం చదివిన అతని మనసులో శాంతి నిండింది. ఈ చెడు సమయం కూడా శాశ్వతం కాదు, ఇది కూడా గడిచిపోతుంది అని ధైర్యం వచ్చింది. అతడు మళ్లీ కొత్త ఉత్సాహంతో తన కార్మికులను సమీకరించి పూర్వం కంటే ఎక్కువ కష్టపడి వ్యాపారాన్ని నిలబెట్టాడు. స్నేహితులారా, జీవితంలో ఎంత చెడు పరిస్థితి వచ్చినా అది శాశ్వతం కాదు. ఆ సమయంలో దున్హకం, చింత చేయకుండా ఇది కూడా గడిచిపోతుంది అనే నమ్మకంతో ఉండాలి. శ్రీమద్భగవద్గీత యొక్క రెండవ ఉపదేశమేమిటంటే, తనను తాను రక్షించుకోలేని వ్యక్తిని భగవంతుడు కూడా రక్షించలేడు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు: ఓ అర్జునా, నీవు ఎల్లప్పుడూ నన్ను స్మరిస్తూ యుద్ధం చేస్తూ ఉండు. అర్జునుడు అడిగాడు, ఈ యుద్ధం కొన్ని రోజుల్లో ముగుస్తుంది. కాని నీవు ఎల్లప్పుడూ యుద్ధం చేయమని ఎందుకు చెప్పావు? శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిచ్చాడు: ఈ జీవితమే ఒక రణభూమి. ఈ జీవితంలో సుఖాలు, దున్హకాలు వస్తూనే ఉంటాయి. నీవు వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. శ్రీకృష్ణుడు ఎప్పుడూ నీవు నిశ్చలంగా కూర్చుని నీ స్థానంలో నేను యుద్ధం చేస్తాను అని చెప్పలేదు. ఈ జీవిత యుద్ధంలో మనం మన కర్మను చేయాలి. భగవంతుడిని స్మరిస్తూ, ఓ దేవా, నాకు శక్తిని, బుద్ధిని, సరైన మార్గాన్ని చూపించు అని ప్రార్థించాలి. కాని యుద్ధం మనమే చేయాలి. ఆలస్యమైన వ్యక్తిని చూసి భగవంతుడు కూడా భయపడతాడు. భగవంతుడు మనకు బుద్ధిని, శక్తిని ఇచ్చాడు. కాని మన రక్షణ మనం మనమే చేసుకోవాలి. శ్రీమద్భగవద్గీత యొక్క ఒకటవ ఉపదేశమేమిటంటే, సత్యం, భగవంతుడి శక్తి ఎవరివైపు ఉంటే ఈ ప్రపంచమంతా వ్యతిరేకించినా చివరికి విజయం వారిదే. పరమేశ్వరుడిపై పూర్తి శ్రద్ధ, విశ్వాసం ఉంచాలి. 18 అధ్యాయాలు, 700 శ్లోకాలలో ఆఖరి శ్లోకమీలా ఉంది. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువ నీతిర్మతిర్మమ. అంటే యోగేశ్వరుడైన కృష్ణుడు, శ్రేష్ఠ ధనుర్ధారియైన అర్జునుడు ఎక్కడ ఉంటారో అక్కడ విజయం, సంపద, నీతి ఉంటాయి. ధృతరాష్ట్రుడు సంజయుడిని అడిగాడు, ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తున్నారు? ఎవరు ఓడిపోతున్నారు? అతనికి విశ్వాసముంది. భీష్మ పితామహ, గురు ద్రోణాచార్య, కర్ణుడు నా పక్షంలో ఉన్నారు. మమ్మల్ని ఎవరు ఓడించగలరు? కాని సంజయుడు ఇలా చెప్పాడు, భగవంతుడు, ఆయన అనుయాయులు ఎవరి పక్షంలో ఉంటారో విజయం వారిదే. అసత్యం ఎంత శక్తిమంతమైనా సత్యం, భగవంతుడు ఎవరివైపు ఉంటే వారిని ఎవరూ ఓడించలేరు. దీన్ని ఒక కథ ద్వారా అర్థం చేసుకుందాం. ఋషికేశ్లో గంగానది ఒడ్డున ఒక సంతుడు ఉండేవాడు. ఆయన దయామయుడు, ఎప్పుడూ భగవంతుడి పూజలో, భజనలో గడిపేవాడు. ఆయనకు చాలామంది శిష్యులు ఉండేవారు. ఆ సంతుడు జన్మతః అంధుడు.
కాని ఆయనకు ఒక నియమముండేది. ప్రతిరోజూ సూర్యాస్తమయం తర్వాత గగనచుంబి పర్వతాల్లో సైర్ చేయడానికి వెళ్లేవాడు. ఆయన భగవాన్ కీర్తన చేస్తూ వెళ్లేవాడు, అలాగే తిరిగి వచ్చేవాడు. ఈ విషయం చూసి శిష్యులు ఆశ్చర్యపోయేవారు. అంధుడైన బాబా ఇంత ఎత్తైన పర్వతాల్లో ఎలా నడుస్తాడు? ఒకరోజు ఒక శిష్యుడు జిజ్ఞాసతో అడిగాడు, బాబా, మీరు రోజూ ఇంత ఎత్తైన పర్వతాల్లో సైర్ చేస్తారు. అక్కడ లోతైన లోయలు ఉంటాయి. మీరు చూడలేరు. ఎక్కడైనా కాలు జారితే, లేదా ఏదైనా అడవి జంతువు వస్తే మీకు భయం వేయదా? సంతుడు ముందు చిన్నగా నవ్వి ఆ తర్వాత వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం ఆయన శిష్యుడిని సైర్కు తీసుకెళ్లాడు. పర్వతాలు ఎక్కుతూ, ఎక్కడైనా లోతైన లోయ వస్తే చెప్పు అన్నాడు. అలా వెళ్తుండగా ఒక లోతైన లోయ కనిపించింది. శిష్యుడు, బాబా, ఇక్కడ లోతైన లోయ ఉంది అని చెప్పాడు. అప్పుడు సంతుడు, ఇప్పుడు నన్ను ఈ లోయలోకి తోసేయ్ అన్నాడు. శిష్యుడు ఆశ్చర్యపోయి, మిమ్మల్ని ఎలా తోస్తాను? మీరు నా గురువు. నేను శత్రువునైనా ఇలాంటి లోయలో తోయను అన్నాడు. సంతుడు ఇలా అన్నాడు, నీవు సామాన్య మనిషివై ఉండి నన్ను లోయలో తోయలేవు. అలాంటప్పుడు నా పరమాత్మ నన్ను లోయలో పడనిస్తాడా? భగవంతుడు ఎప్పుడూ పడినవారిని లేపుతాడు, ఎవరితోనూ అన్యాయం జరగనివ్వడు. మనకు జరిగే ప్రతిదానికి మన కర్మలే కారణం. ఈ మాటలు విని శిష్యుడు గురువుకు ప్రణామం చేసి ఈ జ్ఞానానికి కృతజ్ఞతలు చెప్పాడు. స్నేహితులారా, ఈ చిన్న కథ నుంచి మనకు తెలిసేది ఏమిటంటే, భగవంతుడిపై ఎప్పుడూ విశ్వాసం కోల్పోకూడదు. ఇప్పుడు నీవు ఏ బాధను అనుభవిస్తున్నా అది రేపు ఏదో మంచి జరగడానికి సంకేతం కావచ్చు. అందుకే భగవంతుడిపై నమ్మకంతో ఉండు. ఆయన నీకోసం ఏదో మంచి పథకం రచించి ఉంటాడు. స్నేహితులారా, శ్రీమద్భగవద్గీత యొక్క ఈ పవిత్ర ఉపదేశాలు మీ హృదయంలో కొత్త ఉత్సాహాన్ని, సానుకూల శక్తిని నింపి ఉంటాయని ఆశిస్తున్నాను. ఈ జ్ఞానాన్ని మీ జీవితంలో ఆచరణలో పెట్టండి. ఈ ఉపదేశాలను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీ జీవితంలో శాంతి, సుఖం, విజయం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ జ్ఞానయాత్రలో మీతో కలిసి నడవడానికి మరిన్ని సందేశాలతో మళ్లీ కలుస్తాను. ఈ జ్ఞానదీపాన్ని వెలిగించే ఈ అవకాశంలో మీతో ఉండేందుకు సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ను ఆన్ చేయండి. మీ హృదయంలో భక్తితో, ప్రేమతో జై శ్రీ రాధే కృష్ణ అని రాయండి. నమస్తే.